పత్రిజీకి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. jethavanam సంక్రాంతి సంబరాలు ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. మన తెలుగువారు జరుపుకునే పండుగల్లో సంక్రాంతి పెద్ద పండుగ, పెద్దల పండుగ. ప్రకృతి సోయగాల నడుమ ఎంతో ఆహ్లాదకరంగా చిన్న పెద్ద అందరూ కలిసి ఎంతో సంబరంగా జరుపుకునే సంబరాలు సంక్రాంతి సంబరాలు. మరి పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా సంక్రాంతి అనగానే అందరికీ jethavanam గుర్తుకొస్తుంది. పితామహ పత్రిజీ గారి ఆధ్వర్యంలో మొదలైన ఈ వేడుకలు నిరంతరాయంగా కొనసాగుతూ వస్తున్నాయి. సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞం 8 పేరిట ఈ సంవత్సరం ఎంతో వైభవపేతంగా నిర్వహిస్తున్నారు. మరి అక్కడ జరిగే కార్యక్రమాల గురించి, వాటి విశేషాల గురించి సవివరంగా తెలియజేయడానికి మనతో పాటున్నారు సేతు విజ్ఞానంలో మంచి నైపుణ్యం సంపాదించడమే కాకుండా ధ్యానం ద్వారా ఎంతటి అసాధ్యాన్నైనా సుసాధ్యం చేసుకోగలము అని, అలాగే ఎటువంటి కార్యాన్నైనా సంకల్పంతో దాన్ని విజయం సాధించవచ్చు అని తెలియజేస్తూ మంచి మాస్టర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకోవడమే కాకుండా the pyramid spiritual ట్రస్ట్కి మేనేజింగ్ ట్రస్టీగా వ్యవహరిస్తూనే the PMC Telugu ఛానల్కి మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. అలాగే the PMC Hindi ఛానల్కి కూడా డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు seth balakrishna గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
సార్, సంక్రాంతి సంబరాలు జేతవనంలో ఎంతో అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు. అసలు ఆ jethavanam ప్రాంతానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటండి?
నాకు ఒక బెంగళూరు సేత్ వర్క్షాప్ అప్పుడు ప్రభాకర్ గారు, సుధాకర్ గారు వచ్చి, సార్ మేము ఆధ్యాత్మిక వ్యవసాయం మేము చేద్దాం అనుకుంటున్నాము, పిరమిడ్లు పొలంలో పెట్టి మేము చేయాలనుకుంటున్నాము అనేది ఫస్ట్ నాకు వాళ్ళు ఇంట్రడ్యూస్ అయినప్పుడు చెప్పిందనమాట. తర్వాత వాళ్ళు అక్కడ ఆధ్యాత్మిక వ్యవసాయం అనేది స్టార్ట్ చేశారు. తర్వాత అక్కడ పిరమిడ్స్ వచ్చినాయి. ఇప్పుడు నేను అనుకుంటాం ఒక 70-80 పిరమిడ్లు అక్కడ వచ్చినాయి. పెద్ద పిరమిడ్లు 70-80 పిరమిడ్లు వచ్చినాయి.
70-80.
ఇప్పుడు ఒకప్పుడు అక్కడ వాటర్ చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఆ వాటర్ ప్రాబ్లం అక్కడ సాల్వ్ అయ్యింది. పక్కనే ఒక కొండ, దానిపైన మరి శివుడి విగ్రహం, మళ్ళీ ముందు అంతా కూడా ఇప్పుడు ఆ పేరుకు తగ్గట్టు చేత వనం, ఆ వనం అందులో తయారైంది అది. అంటే మన మూమెంట్లో, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఉన్నటువంటి ఒక ఆశ్రమం, పిరమిడ్ ఆశ్రమంగా మనం దాన్ని చెప్పుకోవచ్చు. అంత కంఫర్ట్గా ఉండటానికి కానీ, అక్కడ నేచర్ కానీ, ఎనర్జీ కానీ, ఫుడ్ కానీ అంతా కూడా చాలా చక్కగా అమీర్ని అన్నమాట. అంటే అంత గొప్పగా ఒక నార్మల్ వ్యవసాయ క్షేత్రం అంత గొప్పగా తయారైంది అంటే ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఎనర్జీస్, అంటే ఎంతో కాలంగా, అంటే కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి ఆ ఎనర్జీ, అంటే ఆ శక్తి క్షేత్రం ఈ విధంగా ప్రస్ఫుటమైంది అని చెప్పుకోవచ్చు మనం. వెలుగులోకి వచ్చింది ఆ శక్తి క్షేత్రం ఈ రూపంలో వెలుగులోకి వచ్చింది. ఆల్రెడీ అదొక శక్తి క్షేత్రం కాబట్టి అటువంటి ఎనర్జీస్ ఇప్పుడు అక్కడ ఫామ్ అయినాయి మరి అని. అట్లాగే క్రిస్టల్ పిరమిడ్ కూడా వాళ్ళు కట్టడం జరిగింది.
Crystal pyramid.
అంటే అంటే దాని నిండా క్రిస్టల్స్ పెట్టి పిరమిడ్ని హీలింగ్ కోసం అని చెప్పి దాన్ని కట్టడం కూడా జరిగిందనమాట.
కొట్టాల జేతవనంలో సంక్రాంతి సంబరాలు ఎలా నిర్వహిస్తూ ఉంటారు?
ఇప్పుడు అక్కడ 3 డేస్ జరుగుతున్నాయి. ఇక్కడ యాక్చువల్గా మహేశ్వర మహాపిరమిడ్ కాడ కండక్ట్ చేసే ప్రోగ్రామ్స్ మన డిసెంబర్లో 21 నుంచి 31 ధ్యాన మహాయాగం. ఇక్కడంతా కూడా ఎట్లా ఉంటుందంటే ఎంటర్టైన్మెంటు, జ్ఞానము, ధ్యానము, కొత్త మాస్టర్స్ని కలవడము, సీనియర్ మాస్టర్స్ని కలవడం, అంటే ఓవరాల్గా మన మూమెంట్లో అందరూ కూడా అక్కడ ప్రజెంట్ అవ్వడం జరుగుతుంది డిసెంబర్లో. ఇక్కడ ఎంతోమంది ఎంతో వర్క్ చేస్తారు, మొత్తం అందరూ ఎంతో వర్క్ చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే మూమెంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రూపంలో ధ్యానమహాయాగాన్ని వర్క్ చేస్తున్నారు. తర్వాత జరిగేది జేతవనంలో జరిగే సంక్రాంతి సంబరాలు. అవి ఎంజాయ్మెంట్, సింపుల్గా చెప్పాలి అంటే ఒక ఎంజాయ్మెంట్ కోసం అక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక ఉత్సాహం. ఇప్పుడు పిల్లాడు ఎగ్జామ్ రాశాడు, రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చినప్పుడు ఏమవుతుంది, వాడు ఎంతో ఆనందంగా ఉంటాడు కదా. అటువంటి అట్మాస్ఫియర్ అక్కడ ఉంటుంది ఈ 3 రోజులు. ఆ సంబరాలు పేరుకు తగ్గట్టే అటువంటి అట్మాస్ఫియర్ అక్కడ ఆ 3 రోజులు ఉంటుంది. ప్లస్ మనకి సంక్రాంతికి తలపించే విధంగా మరి గంగిరెద్దులు అని, ముగ్గులని, సో అటువంటి వాతావరణం, న్యూ ఇయర్ వాతావరణం, సంక్రాంతి తలపించే విధమైనటువంటి అట్మాస్ఫియర్ ఉంటుంది. ప్లస్ మన అందరూ కూడా వచ్చి అక్కడ ఎంజాయ్ చేస్తూ ఆనందంగా ఒక పిల్లాడు ఎగ్జామ్ రాశాడు, హ్యాపీగా ఉన్నాడు, రిజల్ట్ వచ్చినాయి అన్న విధంగా అందరూ కూడా అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఈ 3 రోజులు కూడా.
దాన్ని నేను బాగా ఫీల్ అయ్యాను వెళ్ళినప్పుడు.
ఓకే, మీరు వెళ్తూ ఉంటారా సార్ తరచూ అక్కడికి?
నేను ప్రతి సంవత్సరం ఒక కంపల్సరీ ఒక వర్క్షాప్ అయితే జరుగుతుంది. సేత్ వర్క్షాప్ కానీ లేదా ఇంకొక ఏదన్నా 3 days కానీ 2 days workshop compulsory జరుగుతుంది. సో అట్లాగే ఈ వీటికి కూడా నేను వెళుతూనే ఉంటాను నేను.
ఓకే సార్, ఇప్పుడు అందరికి ఒక డౌట్ ఏంటంటే సంబరాలు ఉత్సవాలు ప్రతి చోట కూడా జరుగుతూ ఉంటాయి.
ఓకే,
జేతవనంకు వెళ్ళటం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి?
సింపుల్గా చెప్పాలంటే నేచర్లో ఉంటాం మనం అక్కడ. jethavanam అన్నా కదా, అక్కడ వనం వల్లేనే ఉంటుంది అక్కడ. అంటే నేచర్తో ఉంటాము, నేచర్తో కనెక్ట్ అయి ఉంటాము. ఒక పల్లెటూరి చుట్టూరా అది ఒక పల్లెటూరు, అది ఆ పల్లెటూరి వాతావరణంలో మనం ఉంటాము, ప్రకృతితో మమేకమై ఉంటాము అనేది మనం దాని అక్కడ చెప్పొచ్చు.
ఓకే, అంటే ఉదయం నుంచి ఎలాంటి కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి?
ఎక్కువగా ధ్యానం జరుగుతూ, ఎక్కువ మెడిటేషన్ ఉంటుంది, సంగీత ధ్యానం ఉంటుంది ఎక్కువగా. దాంతోపాటు సీనియర్ మాస్టర్ల యొక్క సత్సంగాలు ఉంటాయి, మరి మ్యూజిక్, మరి నృత్యాలు, ఇవన్నీ కూడా ఒక ఎంజాయ్మెంట్ ప్రోగ్రాము మళ్ళీ ఉంటుందన్నమాట. అక్కడ వాతావరణం అంతా కూడా ధ్యానంతో పాటు
ఏదైనా ధ్యానము, ఆ తర్వాత ఇవన్నీ జ్ఞానము, తర్వాత ఉత్సవాలు, సంబరాలు.
ఏదైనా కానీ అంతే.
ఓకే సార్, ఇప్పుడు ఈ జేతవనంలో నిర్వహించే సామూహిక ధ్యానం అలాగే మనం విడిగా చేసే మిగతా ప్రదేశంలో చేసే ధ్యానానికి వ్యత్యాసం?
ఇప్పుడు ఇక్కడ సామూహికమైనటువంటి మెడిటేషన్ అంటేనే అది ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది. అంటే ఎక్కడ గ్రూప్ మెడిటేషన్ జరిగినా మనం వదలకూడదు. అది ఏ ప్రదేశంలో గ్రూప్ మెడిటేషన్ జరిగినా, అక్కడ మన ఇంట్లో ఒక 40 మంది కూర్చుని ధ్యానం చేస్తూ ఉన్నా కూడా దాన్ని వదలకూడదు ఒకటి. ఇంకోటి ఏంటి, అక్కడ jethavanam కాడికి వచ్చేపాటికి గ్రూప్ మెడిటేషన్ జరుగుతుంది, కొన్ని వేల మందితో గ్రూప్ మెడిటేషన్ జరుగుతుంది. ప్లస్ నేచర్తో కనెక్ట్ అయ్యి జరుగుతుంది. అక్కడ మెయిన్ విశేషం ఏంటంటే అక్కడ నేచర్తో మనం బాగా కనెక్ట్ అయ్యి జరుగుతుంది అనమాట. ఆ వాతావరణంతో కూడా పూర్తి నేచరు అట్మాస్ఫియర్ కనబడుతుంది మనకు అక్కడ.
సో ఇప్పుడు జేతవనంకి వెళ్ళాలి అని అనుకునే వారికి రవాణా సౌకర్యం కానీ అక్కడ వసతి సౌకర్యాలు కానీ బాగానే ఉంటాయా సార్?
వసతి అంతా బాగానే ఉంటుంది. ఇప్పుడు తిరుపతి వచ్చి వెళ్ళొచ్చు. అక్కడి నుంచి ఒక 2 hours journey Kalikiri, 1.5 hour to 2 hours ఉంటుంది కలికిరి. ఒక కలికిరికి బస్సులు ఉంటాయి, ట్రైన్స్ ఉన్నాయి. లేదా అక్కడ పీలేరు అని దగ్గరలో అక్కడ ట్రైన్స్కి దానికి రావచ్చు. అక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది అక్కడ. అంత కష్టంగా ఏమి ఉండదు జర్నీ అనేది, ఈజీగానే ఉంటుంది. చాలామంది నాకు తెలిసి మన మూమెంట్లో jethavanam చాలామంది వెళ్ళ, ఓకే, కానీ కంపల్సరీ వెళ్ళాల్సిన ప్రదేశం.
అవును.
ఇప్పుడు మనం ఎంతవరకు మహేశ్వర మహాపిరమిడు, బెంగళూరు పిరమిడు, వశిష్ఠ గౌతమి ఇట్లా చెప్పుకుంటున్నాం. కానీ వాటితో పాటు దాని పక్కన చేర్చాల్సిన ఎనర్జీ పాయింట్ అది jethavanam అనేది.
ఓకే. జేతవనంకి వెళ్ళిన వారు అక్కడ ప్రదేశాన్ని ఆస్వాదించడంతో పాటుగా చుట్టుపక్కల ఇంకా ఏమేమి చూడొచ్చు అంటారు?
వినాయకుడిది ఒకటి ఫేమస్ పాయింట్ ఒకటి ఉంది అక్కడ, ప్లేస్ ఒకటి ఉంది. బావిలో వినాయకుడు ఉంటాడు కదా, అది ఆ ప్లేస్ ఏదంటారు, కాణిపాకం.
కాణిపాకం.
కాణిపాకం దగ్గరే, అక్కడికి కాణిపాకం దగ్గరే, తిరుపతి దగ్గరే, అది బెంగళూరు దగ్గరే ఎవరైనా చెప్పాలి అంటే మద్రాసు దగ్గరే, అది అన్నిటికీ ఈక్వల్ డిస్టెన్స్లో ఉంది అది నాకు తెలుసు అది jethavanam అనేది.
సార్, ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు జేతవనంకు వెళ్ళారు అని అంటే వాళ్ళు అక్కడ ఏం తెలుసుకోవటానికి, ఏం నేర్చుకోవటానికి అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు ఈ టైంలో వెళితే ఉండే ఎనర్జీస్ వేరుగా ఉంటాయి. సపరేట్గా అంటే ఇది ఈ టైం కాని టైంలో వెళ్ళినప్పుడు ఉండేది వేరుగా ఉంటుంది. కానీ రెండు చాలా బాగుంటాయి. ఇప్పుడు మామూలప్పుడు సంక్రాంతి సంబరాలప్పుడు కాదు, మామూలప్పుడు వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. మంచి కాటేజెస్ ఉన్నాయి అక్కడ ఉండటానికి, ధ్యానం చేసుకోవడానికి మంచి పిరమిడ్ ఉంది అక్కడ. బాగా చెట్లు అవి ఫారెస్ట్ అల్లే బాగా చెట్లు అవి బాగున్నాయి అక్కడ. పెద్ద ఒక మరీ మన చింత చెట్టు అనుకుంటే చాలా పెద్దది ఉంది, ఉయ్యాల గట్టు ఉంటే దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అక్కడ బుద్ధుడిది కొలను ఒకటి ఉంది, అదొకటి బాగుంటుంది. అంటే ఆ ప్లేస్ it self చాలా ఒక హ్యాపీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తుంది అనమాట ఆ ప్లేస్. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఒకవేళ మీకు ఇప్పుడు కుదరలేదు అంటే మామూలు టైంలో అయినా కానీ కంపల్సరీ మీరు ఆ తిరుపతి ఆ ఏరియాలోకి వెళ్ళినప్పుడు jethavanam అనేదాన్ని మిస్ అవ్వకుండా మీరు వెళ్ళి చూసిరండి.
బాగుంది సార్, మీరు చెప్తుంటే కూడా ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది, అరే వెళ్ళాలి తప్పకుండా అని. సో
అక్కడ ఇంకోటి ఏమవుతుందంటే వాళ్ళ కష్టం మనకు కనబడుతుంది. ఆ ప్రభాకరు సుధాకరు పడిన కష్టం కనబడుతుంది. మనకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అంటే ఒక ఇద్దరు మనుషులు అంత అద్భుతాన్ని సృష్టించారు కదా, మరి మనం ఏం చేస్తున్నాము అనేది మనకు అర్థమవుతుంది. అక్కడ వాళ్ళు ఒక ఇద్దరు అన్నదమ్ములు ఒక అద్భుతాన్ని సృష్టించారు అక్కడ. మరి మనం ఎంత చేయొచ్చు? మన ట్రస్టుల్లో ఒక్కొక్క ట్రస్ట్లో 10 మంది 15 మంది ఉన్నారు. మరి మనం ఎంత ట్రస్ట్లో మనం వర్క్ చేయొచ్చు, మన పిరమిడ్స్ని ఎట్లా డెవలప్ చేసుకోవచ్చు, ఎంత కష్టపడాలి, ఎంత డెడికేషన్ ఉండాలి, ఎంత కమిట్మెంట్ ఉండాలి అనేది అది చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ ప్లేస్ వాళ్ళని చూస్తే అర్థమవుతుంది.
బాగుంది సార్. సో jethavanam సంక్రాంతి సంబరాలలో సజ్జన సాంగత్యానికి ఎటువంటి ప్రాధాన్యత ఉంది?
ఇప్పుడు ఎంతోమంది సీనియర్ మాస్టర్స్ వస్తారు. ఆ చుట్టుపక్కల ఉన్న పర్టికులర్గా ఆ రాయలసీమ ఆ చుట్టుపక్కల ఉన్న మాస్టర్స్ ఎంతోమంది సీనియర్ మాస్టర్లు ఉన్నారు. యాక్చువల్గా మూమెంటు ఎక్కువగా జరిగింది రాయలసీమలోనే స్టార్ట్ చేసింది సారు. వాడు కర్నూలు ఆ ఏరియాలు ఉన్నాయి కదా, తాడిపత్రి, కర్నూలు అదంతా కూడా, ప్రొద్దుటూరు ఇదంతా కూడా ఎంతో జరిగింది. అక్కడున్న మాస్టర్స్ అందరూ అక్కడికి వస్తారు. మనం ఏ స్పాట్లోకి వెళ్ళినా ఆ లోకల్గా ఉన్న సీనియర్ మాస్టర్లు ఎంతోమంది అక్కడికి రావడం జరుగుతుంది. చక్కగా వాళ్ళతో సత్సంగం చేయొచ్చు, వాళ్ళతో ఏదైనా కానీ ఇటువంటి అవకాశాలను ఎప్పుడూ వదులుకోకూడదు. ఎప్పుడు కూడా మనం ఇటువంటి అవకాశాలని వదులుకోకూడదు.
ఓకే. జేతవనంలో సంక్రాంతి సంబరాలు అనగానే వేల సంఖ్యలో అందరూ ఒక చోట చేరి ఎన్నో రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అంటే సంవత్సరం పొడవునా కూడా అక్కడ ఎటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు సార్?
ఇప్పుడు అక్కడ ప్రతి నెల కూడా ఏదో ఒక వర్క్షాప్ ఖచ్చితంగా చేస్తారు. మౌన ధ్యానం జరుగుతూ ఉంటుంది. అట్లాగే శాఖ ర్యాలీలు చేస్తారు, చుట్టుపక్కల శాఖ ర్యాలీలు చేస్తారు. ఏం ఖాళీగా ఏం ఉండదు అక్కడ. ఏదో ఒక ప్రోగ్రాం అక్కడ ప్రభాకర్ గారు నడిపిస్తూనే ఉంటారు, అక్కడ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ప్రతి సంవత్సరం నేను ఒక సేత్ వర్క్షాప్ అక్కడ చేస్తూ ఉంటాను. నేను ఏదో ఒక వర్క్షాపు కంపల్సరీ అక్కడ జేతవనంలో చేయడం జరుగుతుంది.
ఓకే. సో మీరు సేత్ వర్క్షాప్ చేసినప్పుడు ఎలాంటి రెస్పాన్స్ వచ్చేది? అంటే మీరు అందులో ఏ ఏ టాపిక్స్ మెయిన్గా కవర్ చేసేవారు?
అంటే సేత్ వర్క్షాపు చుట్టుపక్కల తిరుపతి నుంచి కానీ, చిత్తూరు ఆ ఏరియా వాళ్ళంతా కూడా, మదనపల్లి ఆ ఏరియా వాళ్ళంతా కూడా సేత్ వర్క్షాప్కి రావడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే సేత్ వర్క్షాప్ ఏంటంటే వాళ్ళల్లో ఉన్న దివ్యత్వాన్ని గుర్తు చేయడమే సేత్ వర్క్షాప్. వాళ్ళల్లో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు చేయడమే సేత్ వర్క్షాపు. వాళ్ళకు ఉన్నటువంటి అంటే సేత్ మాస్టర్ ఏం చెప్తాడంటే మీ గురించి ఎంత మీరు కనీసం ఊహించలేరని చెప్తాడు ఆయన. మీ స్థితి గురించి మీరు కనీసం ఊహ కూడా మీకు అందదు, అంత ఉన్నతమైన స్థితిలో మీరు ఉన్నారు అని చెప్తాడు ఆయన. అట్లాగే ప్రాపంచికంగా జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో సమస్యలకి ఆన్సర్ చెప్పడం జరుగుతుంది ఆయన. అట్లాగే ఆత్మపరంగా నువ్వు మల్టీ డైమెన్షన్ లెవెల్లో ఎన్ని లోకాల్లో నువ్వు విస్తరించి ఉన్నావు అనేది కూడా ఆయన చెప్పడం జరుగుతుంది.
ఈ ఛానలింగ్ జరుగుతుంది అంటారు, నిజమేనా సార్?
నిజమే.
ఆ సబ్జెక్ట్ అంతా ఛానలింగ్ సబ్జెక్ట్. యాక్చువల్గా ఒక 20 years Jane Robert అనే ఆవిడ ద్వారా ఛానలింగ్ ద్వారా వచ్చిన సబ్జెక్ట్ అది. ఓకే, ఇప్పుడు ఈ నెల ఇక్కడ ఉంది, నాయుడుపేటలో ఉంది. 27, 28, 29 తారీఖులో నాయుడుపేటలో సేత్ వర్క్షాప్ ఉంది ఈ నెల.
ఓకే. మౌన ధ్యానం యొక్క ప్రత్యేకత సార్?
ఇప్పుడు మౌన ధ్యానం అనేది ఏంటంటే అంతర్మౌనంలోకి వెళ్ళడం అనేది మనకి ఇంపార్టెంట్ ఇక్కడ.
Yes sir.
ఆ అంతర్మౌనంలోకి వెళ్ళటం కోసం బాహ్య మౌనం అనేదాన్ని మనం పాటిస్తున్నాం. అంటే మెయిన్ కావాల్సింది ఏంటంటే అంతర్మౌనమే. సో దానికోసం ముందు బాహ్యమౌనం అనేది ముందు పాటిస్తే ఆటోమేటిక్గా నువ్వు అంతర్మౌనంలోకి వెళతావు అనే కాన్సెప్ట్ అక్కడ.
ఓకే సార్, అంటే ఈ మౌన ధ్యానం అనేది జేతవనంలో నిర్వహించడం వల్ల అంటే ఎనర్జీస్ అనేవి ఎలా ఉంటాయి?
ఇప్పుడు నాగేశ్వరరావు గారు, సైంటిస్ట్ నాగేశ్వరరావు గారు కంటిన్యూగా అక్కడ జేతవనంలో కండక్ట్ చేస్తూ వచ్చారు మొదటి నుంచి కూడా. అంటే ప్రకృతిలో మౌనంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ ఎనర్జీస్ని మనం ఈజీగా రిసీవ్ చేసుకోగలుగుతాం. ఆ నేచర్లో మౌనంగా ఉండడం వల్ల ఎక్కువ ఎనర్జీని మనం రిసీవ్ చేసుకోగలుగుతాం అనమాట.
ఓకే సార్, ఈ jethavanam సంక్రాంతి సంబరాల్లో భాగంగా ట్రెక్కింగ్స్ కూడా ఏమైనా చేస్తూ ఉంటారా అండి?
ట్రెక్కింగ్ ఉంది అక్కడ, ఒక కొండ ఉంది అక్కడ, పైన శివుడి విగ్రహం ఉన్నట్లు, శివుడి విగ్రహం అనుకుంటుంది. కంపల్సరీ వెళ్తారు ట్రెక్కింగ్కి. వెళ్ళిన వాళ్ళందరూ కూడా ట్రెక్కింగ్కి వెళ్తారు, కొండెక్కుతారు. మొత్తం ఆ ప్రదేశం అంతా చక్కగా, లొకేషన్ అంతా కూడా బాగా కనబడుతుంది.
సార్, మెయిన్గా సంక్రాంతి సంబరాలు, కొటాల, jethavanam అనగానే అందరికీ కూడా ఒక మంచి పల్లెటూరు వాతావరణం, అందరూ కూడా హాయిగా ఒక 4-5 డేస్ అకామిడేట్ అయ్యి రావచ్చు అంటారా?
చాలా హ్యాపీగా రావచ్చు. చక్కగా మంచి మంచి కాటేజెస్ ఉన్నాయి.
ఆహా.
చాలా అద్భుతంగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే
పిల్లలకి ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి సార్?
సిటీస్లో నుంచి వెళ్ళిన వాళ్ళు ఆ ప్రదేశంలోకి వెళ్ళారనుకోండి, ఎంత ఎంజాయ్ చేస్తారో పిల్లలు.
అవును.
ఇప్పుడు మనం చిన్నప్పుడు ఎంతో మట్టిలో ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడ ఆడుకుంటున్నారు పిల్లలు? మట్టి ఎక్కడ కనబడుతుంది వాళ్ళకి? చేయి పెడతానికి కూడా మట్టి దొరుకుతుంది వాళ్ళకి.
<laughs> ఓకే సార్, అక్కడ నిర్వహించే అన్నదాన కార్యక్రమాలు ఎలా ఉంటాయి సార్?
కంటిన్యూగా అన్నదానం జరుగుతుంది అక్కడ కంటిన్యూగా.
ఆహా.
ఇప్పుడు 365 రోజులు మనకి అన్నదానం జరుగుతుంది. ఎంతో ప్రేమతో వాళ్ళు వడ్డించడం జరుగుతుంది. యాక్చువల్గా వాళ్ళ ఫ్యామిలీనే, ప్రభాకర్ కానీ సుధాకర్ వాళ్ళ కుటుంబ సభ్యులే వండి అక్కడ మనకి పెడతారు. దాన్ని నేను స్టార్టింగ్ నుంచి దాన్ని గమనిస్తూ ఉండేవాడిని.
బా, గ్రేట్.
వాళ్ళు ఎంతో డెడికేటెడ్గా చేసేవాళ్ళు, చాలా డెడికేటెడ్గా చేసేవాళ్ళు.
ఓకే సార్, ఫైనల్గా jethavanam సంక్రాంతి సంబరాలలో పాల్గొనడానికి వెళ్ళే వారికి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు?
హ్యాపీగా వెళ్ళి రావాలి. ముందు తప్పనిసరిగా వెళ్ళాలి, తప్పనిసరిగా వెళ్ళాల్సిన ప్రదేశం, చూడాల్సిన ప్రకృతి వనం అది, శక్తి క్షేత్రం అది. కంపల్సరీ చూడాల్సింది, ఎంజాయ్ చేయాల్సిన ప్రదేశం అది. సో కంపల్సరీ అందరూ వెళ్ళాలి, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి చక్కగా. సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి కాబట్టి ఎంతో సజ్జన సాంగత్యం జరుగుతుంది అక్కడికి వెళ్తే, ఎంతో హయ్యర్ ఎనర్జీస్తో మనం కనెక్ట్ అవుతాం, మనం ఎంతో సాధన జరుగుతుంది అక్కడ. సో ఏమాత్రం అవకాశం ఉన్నా మిస్ అవ్వకుండా కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అవ్వాలి. రేపు 15th last, 14, 15 అంతే, 2 డేసే ఉంది.
ఓకే సార్, చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Okay, thank you madam.
So friends, వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి మన ప్రత్యేకమైన కార్యక్రమం. సో కొటాల జేతవనంలో సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞం 8 పేరిట ఎంతో వైభవపేతంగా నిర్వహిస్తున్నారు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆ అందమైన ప్రకృతిని ఆస్వాదిస్తూ చక్కటి ధ్యానము, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయంతో పాటుగా మీకు కావాల్సిన జ్ఞానాన్ని కూడా పొందుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.